ఆకాశ పక్షులను, సముద్రపు చేపలను సమస్తమును ఏలాలి నువ్వు. ప్రాకెడి జీవిని సమస్తమును ఏలాలి. అన్నిటినీ ఏలమని చెప్పాడు. అంటే దాని అర్థం నీవే రాజువి అన్నాడు. భూమి మీద ఎవరు రాజు? నువ్వే రాజువి అన్నాడు. అయితే ఏం జరిగిందో మీకు తెలుసు. అన్నిటినీ ఏలవలసిన వాడు, అన్నిటినీ ఏలవలసిన ఆమె సర్పము చేత ఏలబడ్డారు. ఈరోజు కూడా జరుగుతుంది అదే. అన్నిటినీ ఏలాలి అంటే అన్నిటినీ పాదముల కింద ఉంచాలి, అన్నిటినీ శాసించాలి. కానీ దేని చేత కూడా మనం శాసింపబడకూడదు అనేది దేవుని వాక్యం. కానీ ఈరోజు కూడా మానవ జాతిని సాతాను రకరకాల వాటితో ఏల్తానే ఉన్నాడు. అసలు మొట్టమొదట ఏలికలుగా ఉండవలసిన ఆదాము హవ్వలే వారి ప్రభుత్వాన్ని సాతానుకు అప్పజెప్పారు, మోసపోయి. అర్థమైందా? ఎవరికి అప్పజెప్పారు? సాతానికి అప్పజెప్పారు, మోసపోయి. దేవుడు చెయ్యొద్దు అన్న పనిని చేసి సాతాను మాట విన్నారు కానీ దేవుని మాట వినలేదు. ఒకవేళ దేవుని మాట విని వారు అలాగనే ఉన్నట్టయితే ఇప్పటికీ మన మీద దేవుని ప్రభుత్వమే నడుస్తూ ఉండేది. భూలోకం అని పేరే కానీ మొత్తం పరలోకం లాంటి మహిమలో ఉండేది. కానీ సాతాను మాట విని దేవుని మాట తిరుగుబాటు చేసినందున వీళ్ళు ఎవరికి దాసులయ్యారు? సాతానుకు దాసులయ్యారు. ఇప్పుడు ఇటు భూమి మీద అలాగే అంధకార సామ్రాజ్యం, రెండు ప్రభుత్వాలు వాడి అయినాయి. ఎవరి అయినాయి? రెండు ప్రభుత్వాలు సాతాను అయినాయి. అందుకే యేసు ప్రభు సైతం సాతాను ఏమన్నాడో తెలుసా? ఇదిగో లోకాధికారి వచ్చుచున్నాడు అన్నాడు. యేసు ప్రభువే ఈ సృష్టికర్త, మొత్తం సృష్టి చేసింది ఆయనే. ఆయన నోటితో ఆయనే ఏమన్నాడు? సాతానుని ఇదిగో లోకాధికారి వచ్చుచున్నాడు, ఇక విస్తరించి మాట్లాడనన్నాడు ఒక అధ్యాయంలో యోహాను సువార్తలో. లూకా సువార్త 4లో సాతాను యేసు ప్రభు ముందు నిలిచి, యేసు ఒక్కసారి నా పాదములకు నమస్కరించు, ఈ లోకము వాటి మహిమను నీకు చూపించాను, ఇవన్నీ నాకు అప్పగింపబడి ఉన్నవి. చూడండి కావాలంటే లూకా సువార్త 4వ అధ్యాయము 7వ వచనం చదువు, లేకపోతే 6వ వచనం చదువు.
ఈ అధికారమంతయు ఈ రాజ్యముల మహిమ నీకిత్తును, అది నాకు అప్పగింపబడి ఉన్నది, అది ఎవనికి నేను ఇయ్యగోరుదునో వానికిత్తును.
అద్దుగద్దుగద్దుగద్దుగద్దుగద్దు.
అది ఎవరికి నేను ఇయ్యగోరుదునో వానికిత్తును. నువ్విచ్చేదేందిరా? నువ్విచ్చేదేంది? ఇది నీదా? సృష్టి దేవునిది, సర్వాధికారి ఆయన. ఇది నాకు అప్పగింపబడిందంటే నీకెప్పుడు ఎప్పుడు ఇచ్చాడు నీకు? నీది అంధకార సామ్రాజ్యం, నీది అంధకార సామ్రాజ్యం రా. నీ పడిపోయిన దేవదూతలు, నువ్వు, మీది ప్రభుత్వం. అసలు మనుషుల మీద నీకెప్పుడు ప్రభుత్వం వచ్చింది అంటే ఆదామే అప్పచెప్పాడు. అది నాకు అప్పగింపబడి ఉన్నది, నేను ఎవరికి ఇయ్యగోరుదునో వానికి ఇత్తునో, ఒక్కసారి నా కాలు మొక్కు నీకు ఇస్తానన్నాడు వాడు. అప్పుడు ప్రభు అన్నాడు, సాతానా పొమ్మో, నీ దేవుడైన ప్రభు
నీ దేవుడైన ప్రభువునకు మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెను.
ఆయనకు మాత్రమే సేవించవలనని రాయబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తరం ఇచ్చెను. బాగా వినాలి. ఇప్పుడు దీన్ని బట్టి మీకేమర్థమవుతుంది? దేవుడు అందరికీ పైన ప్రభువే అయినప్పటికీ పడద్రోయబడిన దేవదూతల మీద సాతాను ప్రభుత్వం నడుస్తుంది. భూమి మీద ఉన్న మానవుల మీద కూడా సాతాను ప్రభుత్వమే నడుస్తుంది. అన్నా దేవుడు సర్వాధికారి అని మనం పాటలు పాడాంగా. సర్వాధికారివి సర్వజ్ఞుడవు సంపూర్ణ సత్య స్వరూపివి నీవు. చాలు, మీకు తెలుసా పాట. మళ్ళీ అవి పాడుకుంటే మేము ప్రసంగం ఆగిపోయింది, ఉపదేశం ఆగిపోయింది. సర్వాధికారి అని పాడాం. మరి సర్వాధికారి అన్నప్పుడు మొత్తం మీద ఆయనే అధికారి కదా. మళ్ళీ ఈడి పెత్తనాలు ఏంది, బోడి పెత్తనాలు? భూమి మీద వాడి ప్రభుత్వం అయినప్పుడు, అంధకార సామ్రాజ్యం మీద వాడి ప్రభుత్వం అయినప్పుడు దేవుడు సర్వాధికారి కాడు కదా. కొన్ని చోట్ల వేరే ప్రభుత్వాలు నడుస్తున్నప్పుడు దేవుడు సర్వాధికారి ఎట్లవుతాడు? ఏమన్నా అర్థమైందా? సర్వాధికారి అంటే ఏంది? సర్వము మీద. మరి భూమి మీద ఎవరు ప్రభుత్వం నడుస్తుంది? అంధకార సామ్రాజ్యంలో. మరి ఈ రెండు చోట్ల మనకు కనపడుతుందిగా, దేవుని గవర్నమెంట్ కాకుండా మానవుడి గవర్నమెంట్ నడుస్తుందా లేదా సాతాను గవర్నమెంటా? సాతాను గవర్నమెంటే. మరి అప్పుడు దేవుడు సర్వాధికారి ఎలా అవుతాడు? మిగిలిన ప్రపంచాలకు అవుతాడే కానీ ఈ రెండు ప్రపంచాలకు మాత్రం సాతాను అధికారి అయ్యాడు. దీన్ని బట్టి దేవుడు సర్వాధికారి కాదు, కొన్ని ప్రాంతాలకి అధికారి, మిగిలిన ప్రాంతాలకి వేరే వాళ్ళు అధికారులు అని చెప్పుకోవాల్సి వచ్చింది. కానీ అలా కాదు. దేవుడు చూడండి, వాళ్ళకి ఇవ్వబడిన పరిధిలో దేవదూతలకును వాళ్ళకి ఇవ్వబడిన పరిధిలో మానవులకును దేవుడు స్వేచ్ఛనిచ్చాడు. ఆ స్వేచ్ఛను ఒక పరిధిలోనే ఇచ్చాడు. అర్థమైందా? ఒక పరిధిలోనే ఇచ్చాడు. అది దాటి మానవుడు కానీ దేవదూత కానీ కెరూబు కానీ సెరాపు కానీ దాటి రావడానికి లేదు, దాటి క్రియ చేయడానికి లేదు. ఫర్ ఎగ్జాంపుల్, యోబును శోధించడానికి అపవాదిని మనం ఒకసారి చూద్దాం. యోబుని శోధించడానికి వాడు పూనుకున్నాడు. పూనుకున్నప్పుడు వాడికై వాడు మరి భూమి మీద వాడి పెత్తనమేగా, డైరెక్ట్గా పోయి అటాక్ చేశాడా? చేయలే. పర్మిషన్ ఎవరిని అడిగాడు? అదేంది, పెత్తనం వాడిదిగా, భూమి మీద పెత్తనం వాడిదిగా, మళ్ళీ దేవుడి దగ్గర పర్మిషన్ ఏంది? ఇక్కడే కొంచెం మనం వివేచించాలి. ఏంటంటే దేవుడి సర్వాధికారం ఎప్పుడూ రద్దు కాదు, ఆయన ఎప్పుడూ సర్వాధికారే. భూమి మీద మానవులకు స్వేచ్ఛనిచ్చిన, పడద్రోయబడిన దేవదూతలకు స్వేచ్ఛనిచ్చిన నిర్ణీత పరిధిలోనే వాళ్ళకి అవకాశం ఉంది. కానీ ఆ పరిధులు దాటి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేయటానికి లేదు. అర్థమైందా? దెయ్యాలు ఏమని మొత్తుకున్నాయి? సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, మమ్మను నశింపజేయవచ్చితివా, మమ్మల్ని వెళ్ళగొట్టిన ఎడలా పాతాళమునకు పంపించొద్దు, పాతాళమునకు పంపించొద్దు, పందుల్లోకి పోని అన్నాయి. కానీ ఏమనాలా? నీ పెత్తనం ఏందయ్యా మా మీద? మా అధికారి సైతాను కదా, మా ఇష్టం వచ్చినట్టు చేస్తాం, మా ఇష్టం వచ్చినట్టు తిరుగుతాం అనాలి. అల్లా ఎందుకు? వాటికి స్వేచ్ఛ ఇవ్వబడింది, మానవులకు స్వేచ్ఛ ఇవ్వబడింది, కానీ నిర్ణీత పరిధిలోనే ఇవ్వబడింది. దాన్ని దాటి అవి కానీ మానవుడు కానీ పని చేయడానికి లేదు. తనను వెదుకు నిమిత్తము నిర్ణయ కాలమును నివాస స్థలముల యొక్క పొలిమేరను ఆయన ఏర్పరిచి ఉన్నాడు అనుంది అపోస్తలుల కార్యం 17వ అధ్యాయము. మానవులకు ఒక పరిధి నిర్ణయించాడు, దేవదూతలకు కూడా ఒక పరిధి నిర్ణయించాడు. అది దాటి ఎవ్వరు కదలటానికి లేదు. ఇప్పుడు చెప్పండి, సర్వాధికారి ఎవరు? దేవునికి చప్పట్లు కూడా చెప్పానే. ఆ హద్దులు దాటారనుకో, ఎవరైనా మానవులైనా దేవదూతలైనా హద్దులు దాటారనుకో, వెంటనే రంగంలోకి వస్తాడు. ఏయ్, నీకు ఇచ్చిన పరిధి అంతవరకే, దాటి వచ్చింది, పగిలిపోద్ది మొఖం అనుకుంటూ వస్తాడు లైన్లోకి.
ఇప్పుడు ఏబు దగ్గరికి పోయి ఏబును అటాక్ చేయడానికి ముందు ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాల్సి వచ్చింది? రైట్. దురాత్మ ఒకటి వచ్చి సౌలును వెరపించడానికి ఎక్కడికి పోయి పర్మిషన్ తెచ్చుకోవాల్సి వచ్చింది? దేవుని దగ్గరికి పోయి. యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి సౌలును వెరపింపగా, మొదటి సమూయేలు గ్రంథము. దేవుని దగ్గర నుంచి దెయ్యం రావటం ఏందని డౌట్ వచ్చింది చూడండి. సమూయేలు మొదటి గ్రంథము 16వ అధ్యాయము 14వ వచనం నుంచి చూడు. మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయం 14వ వచనం.
యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయి యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి అతని వెరపింపగా.
ఆ యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి అన్నదాన్ని రౌండ్ కొట్టాలి. ప్రశ్న ఉంది అక్కడ. దేవుడి దగ్గర నుంచి దెయ్యాలు రావటం ఏంటి? దేవుడి దగ్గర నుంచి దురాత్మలు రావటం ఏంటి? అంటే దురాత్మలు దేవుడి దగ్గర కూడా ఉన్నాయా? పరలోకంలో దెయ్యాలు కూడా ఉన్నాయా? దురాత్మలు కూడా ఉన్నాయా? లేవు. అవి ఎక్కడున్నాయో అడ్రస్ చెప్పాడు. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 12వ వచనంలో వాటి అడ్రస్ వ్రాయబడి ఉంది. ఎఫెసీ పత్రిక 6:12.
ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము.
అది అవి ఎక్కడున్నాయి? భూమి పైన ఆకాశం ఉంది, పైన మండలం ఉంది. ఆకాశ మండలంలో అవి ఉన్నాయి. వాటి ప్లేస్ అది. అదే అక్కడుండి చూస్తాయి భూమి మీదికి. గద్దగాని పైనుండి ఎర్రను వెతికినట్టు దురాత్మల ప్లేస్ అక్కడుంది. అక్కడుండి చూస్తాయి భూమి మీద మనుషుల జీవితాల్లో ఎవరెవరికి ఎలాంటి ఆలోచనలు పుడుతున్నాయి, ఎలాంటి కోరికలు పుడుతున్నాయి, ఎవరెవరు దేన్ని ఆహ్వానిస్తున్నారు. కొంతమంది సావన్న రాట్లా, సత్యపోయిద్ది, ఎప్పుడు చస్తానో సావాలా, ఏదో ఒకటి చేసుకొని సావాలా అనుకుంటుంటారు. వెంటనే అది దానికి వెళ్ళిపోయిద్ది. పక్షి తిరిగినట్టు తిరుగుతూ ఉంటుంది. దన్మని వచ్చి వాలిద్ది. వాలి చెల్లి ఏదో అన్నట్టున్నావు, ఏదో అన్నట్టున్నావు, సావాలనిపిస్తుంది, సావాలమ్మా, నువ్వు ఎందుకు బతకాలి, నిన్నెవరు ప్రేమించరు, ఎవరు అర్థం చేసుకోరు, చచ్చిపో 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 చచ్చిపో. ఇక అదే ఆలోచన కలుగుతూ ఉంటుంది, అదే ప్రేరణ కలుగుతూ ఉంటుంది. వచ్చింది గ్రద్ద వాలింది ఇంటి మీద, కోరావుగా కోరిక, ఇక అదే ఐడియా ఇచ్చింది. మనుషుల జీవితాలను అక్కడుండి కనిపెడతాయి అవి. దురాత్మల ప్లేస్ అది, ఆకాశ మండలం. అక్కడి నుండి పోయింది సౌలు విషయమై. ఎక్కడికి పోయింది? దేవుని దగ్గరకు పోయింది. ఎందుకు పోయింది తెలుసా? సౌలును వెరపించడానికి పర్మిషన్ కోసం పోయింది.
సౌలు సామాన్యుడు కాదు మరి, ఇశ్రాయేలుకు రాజు, మొదటి రాజు, యెహోవా ఆత్మాభిషిక్తుడు, దేవుని ఆత్మాభిషిక్తుడు. కానీ దయ్యానికి లోబడుతున్నాడు. ఇప్పుడు దయ్యం పర్మిషన్ తెచ్చుకుంది పోయి, అయ్యా పేరుకి రాజు, నీ భక్తుడే కానీ అన్ని నా మాటలే వింటున్నాడు, నీ మాట వినట్లేదు, ఇంకెందుకయ్యా నీ ఆత్మ నుంచి ఆయన మీద, ఆ ఆత్మను తొలగించు, నేను ఎంటర్ అవుతా అని రిక్వెస్ట్ చేసుకుని దేవుని ఆత్మ సౌలుని విడిచిపోగా దురాత్మ యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి సౌలును వెరపింప మొదలుపెట్టింది. అంటే భూమి మీద మానవుడు ఆదామైన వాడు అధికారం అప్పజెప్పినా అందరి మీద పూర్తిగా పెత్తనం చేయడానికి లేదు. సైతానికి, దురాత్మలకి, దయ్యాలకి అమ్మ ఆ ఛాన్స్ ఇస్తే మొత్తాన్ని ఎప్పుడో నాశనం చేసేయి. ఆ ఛాన్స్ ఇవ్వలా. అడ్డు తగులుతా ఉంటాడు కొన్ని చోట్ల. ఫర్ ఎగ్జాంపుల్, చిన్ననాటి నుంచి ఈ రోజు నువ్వు బాప్తీసం పొందావు, ఈ రోజు నువ్వు దేవుని బిడ్డవయ్యావు. దాదాపు కొంతమంది 20 ఏళ్ళకి, కొంతమంది 30 ఏళ్ళకి, కొంతమంది 40 ఏళ్ళకి, కొంతమంది 50 ఏళ్ళకి కూడా దేవుడు నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది 60 ఏళ్ళకి. మా నాన్న అయితే ఇంచుమించు 65 నుంచి 70 సంవత్సరాల మధ్యకాలంలో ప్రభువుని తెలుసుకున్నాడు. ఇప్పుడు అయ్యావు నువ్వు దేవుని బిడ్డవి. కానీ నీ చిన్నతనం నుంచి జ్ఞాపకం చేసుకో, ఎన్నోసార్లు సాతాను నీకు మరణాన్ని తీసుకొచ్చాడు, శత్రువు నీకు మరణాన్ని తీసుకొచ్చాడు, అయినా నువ్వు చావలా. చావు అతి సమీపంగా పోయింది. కరెంట్ రూపంలో వచ్చింది, నీళ్ల రూపంలో వచ్చింది, యాక్సిడెంట్ రూపంలో వచ్చింది, విషసర్పాల రూపంలో వచ్చింది, రకరకాల రూపాల్లో వచ్చింది, జబ్బు రూపంలో వచ్చింది, రోగం రూపంలో వచ్చింది, తెగులు రూపంలో వచ్చింది, చాలా రకాలుగా వచ్చింది చావు నీ దగ్గరికి. అయినా నువ్వు చావలా. ఎందుకని? ఎందుకు? దేవుడు నిన్ను చావనివ్వలా. ఆ చావు నీకు రాకుండా నీ పసిప్రాయం నుంచి నిన్ను వెంటాడుతూనే ఉన్నాడు. నువ్వు పూర్తిగా లోకంలో ఉన్నప్పుడే, పాపంలో ఉన్నప్పుడే, శాపంలో ఉన్నప్పుడే, అంధకారంలో ఉన్నప్పుడే నిన్ను వదిలిపెట్టలా ఆయన. వెంటాడుతూనే ఉన్నాడు నిన్ను నీడలాగా. ఒక పక్క శత్రువు నిన్ను దెబ్బకొట్టాలని, నిన్ను కాజేయాలని చూస్తా ఉన్నాడు. నా విషయంలో అదే జరిగింది. ఎన్నోసార్లు మరణకరమైన ఆపదలు ఎన్నో నన్ను చుట్టుముట్టాయి. ట్రాన్స్ఫారం మెయిన్ లైన్ నుంచి ట్రాన్స్ఫారం ఉంటుంది కదా, దీనికి దానికి ఎల్గా ఒక లింక్ కొడతాడు, ఎల్ లింక్ ఒకటి కొడతాడు ఆ మెయిన్ లైన్ నుంచి ట్రాన్స్ఫారానికి. ఐడియా ఉందా? ఆ ఎల్ షేప్లో లింక్ కొట్టే తగిలింది నాకు. స్పాట్ అయిపోవాల్సింది అక్కడికక్కడే.
మరి చిన్నప్పుడు పనికి వెళ్ళేటప్పుడు మరి 13 ఏళ్ళకి చదువు బ్రేక్ చేసి కుటుంబానికి సపోర్టివ్గా పనిచేయాల్సి వచ్చింది. ఆ రోజు ఆ పనికి వెళ్ళేటప్పుడు చెప్పు తెగిపోతే శీల కొట్టుకుంటున్నా, చెప్పుకి, తోలు చెప్పుకి శీల కొట్టుకుంటున్న మా అమ్మ అంది ఆ రోజు మార్నింగ్ పనికి వెళ్ళేటప్పుడు, అయ్యా పనికి వెళ్ళిరా, నేను నీకు కొత్త చెప్పులు తీసుకుంటాలే, స్లిప్పర్స్ తెచ్చుకుందు కానీ ఆ తెగిపోయిందాన్ని ఏం బాగు చేసుకుంటావు, పోయి ఆడబడేసిపోయా, ఇయాల్టికి పోయిరా అంది. మా అమ్మ మాట విన్నట్టయితే ఆ రోజే పోయేవాడిని. మా అమ్మకు తెలియదుగా నాకు మూడిందాడని. ఆమెమనుకుంది, పాపం తెగిపోయినాయి అబ్బాయి చెప్పులు తెగిపోయినాయి కొత్త తెద్దాం అనుకుంది. పోయిరాయా ఈ ఒక్కరోజు పోయిరాయా సాయంత్రం తెచ్చుకుంది కానీ అంది మా అమ్మ. ఏడా ఉంది అడగండి, అదిగో దేవుడి దయ వల్ల. కానీ నేనేమన్నాను, పని దగ్గర శీలలు ఉంటాయమ్మా, కాళ్ళు గుచ్చుకుంటాయి, తెగిందో ఏదో ఒకటి పర్వాలేదు చిన్నగా అదే బాగు చేసుకొని వెళ్తానని చెప్పుకు శీల కొట్టి బొటన వేలు పెట్టేది, దాన్ని బొటేలు అంటారు, అది తెగింది. దాన్ని మళ్ళీ సెట్ చేసుకుని శీల కొట్టుకొని వెళ్ళా. ఆ రోజు నిజంగా చెప్పులు వదిలిపెట్టి వెళ్ళినట్టయితే shalemraju అనేవాడు మీకు ఇప్పుడు కనపడేవాడు కాదు. 13-14 ఏళ్లలోనే అవుట్. లంకవాన్ దిబ్బ, ఏరు ఉంటుంది అక్కడ, సముద్రం, ఈ నది పోయి కృష్ణా నది పోయి సముద్రంలో కలిసే లింక్ అది, లంకవాన్ దిబ్బ. అక్కడ ఏట్లో మునిగేవాడిని ఒకరోజు. ఏరు అంత లోతు ఉంటుందని నాకు తెలియదు. పెద్ద గజ ఈతగాళ్ళలాగా దూకా. మనకు గజం ఈతటం కూడా రాదు. ఇది కాళ్ళు అందట్లా. ఎట్లనో దేవుడు ఐడియా ఇచ్చాడు, బయటపడ్డా. ఇట్లా ఎన్నో మరణము అతి సమీపంగా కొడితే కరెంట్ కొడితే అవి పడిపోయా. ఏడబడ్డానో కూడా లేదు. హైవే రోడ్డు పక్కన ముస్లింలు పరిగెత్తుకుంటూ వచ్చారు, అరే బచ్చే మరుగాయరే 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 అనుకుంటూ వచ్చి సచ్చాడ్రా సచ్చాడ్రా సచ్చాడు అనుకుంటూ వచ్చారు నా దగ్గరికి. బచ్చే అంటే చిన్నోడు పిల్లోడు, అరే పిల్లోడు చచ్చిపోయాడా చచ్చిపోయాడు అనుకుంటూ వచ్చారు. వెళ్ళిపోయింది ప్రాణం. తల దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి కరెంట్ షార్ట్ తగిలితే చెప్పుకు శీల కొట్టాను చూడు బొట్టేలకి, ఆ శీల నీపై కాలు గాలింది. అంటే బాడీ అంతా కరెంటు పాస్ అయింది. అక్కడ చెప్పు ఉన్నందున, తోలు చెప్పు ఉన్నందున ఎర్త్ చిక్కలా, దానికి చిక్కినట్టయితే నిలబడేది అయిపోయిందాక. ఆ తోలు చెప్పు అయ్యేసరికి పైన తోలు చెప్పు, కిందేమో రబ్బరు, అక్కడ దానికి ఎత్తందల తీసి అవతల బాది ఒక 20 మంది కలిసి కర్రలు 1 2 3 అని కలిసి ఒక్కటే తన్ను దానికి ఎట్టుంటుందో కర్ర తీసుకొని అట్టుంది. అప్పటికప్పుడే అయిపోయేవాడిని. అప్పటికే స్వాధీనం లేకుండా పడిపోయా. పరిగెత్తుకుంటూ వచ్చి పడి కాళ్ళు చేతులు రుద్దారు. వచ్చి చూశారు, గుండె కొట్టుకుంటుంది. అరే బతికే ఉన్నాడు రా, బతికే ఉన్నాడు అని వాళ్ళు కాళ్ళు చేతులు రుద్ది కూర్చోబెట్టారు. మాట రాట్లా, అమ్మ అనే మాట కూడా రాట్లా నోట్ల నుంచి, మాట రాట్లా, అయిపోయింది, ఎక్కడో పోయింది ప్రాణం. కానీ చావనివ్వలా. ఇంత పని ఉంటే ఆడదావనిస్తాడు? ఇవన్నీ నాకు తెలుసా, ఇదంతా నాకు తెలుసా? ఈరోజు జీవితాన్ని అనుభవిస్తూ రకరకాల పరిస్థితుల్లో గుండా వెళ్తున్నా నీకు తెలుసా నీ ఫ్యూచర్ ఎలాంటి ప్లాన్లు సిద్ధం చేశాడో, నీ మీద ఎలాంటి ప్రణాళికలు ఉన్నాయో, నీ ద్వారా ఏ గొప్ప కార్యాలు సాధించబూనుకున్నాడో కాదని ఎవడు చెప్పగలడు? లేకపోతే ఒట్టిగా మరి నిన్ను బతకనిస్తున్నాడా? ఎన్నోసార్లు మరణం అతి సమీపంగా నీ దగ్గరకు వచ్చిన దానికి అధికారం లేకుండా దాన్ని గద్దించి ఏయ్ హో అని గద్దించి నిన్ను బతికించుకుంటున్నాడు మా దేవుడు, బతికించుకుంటున్నాడు నాయన దేవుడు. ఒకసారి కూర్చొని ఏడ్చుకుంటా, అప్పుడు ఎప్పుడో అప్పుడే పోయేవాడిని పిల్లోడుగా ఉన్నప్పుడు, ఏదైనా ఇంతకాలం బతికించు, ఇందుకేనా ఇందుకేనా. సర్వాధికారం అన్నది తిరుగులేని సత్యం. వారికి ఇవ్వబడిన స్వేచ్ఛను బట్టి తాత్కాలికంగా కొంత పెత్తనం ఇచ్చిన భూమి మీద కానీ సమస్త దూతల మీద కానీ అన్నిటిపైన ఆయన సర్వాధికారే, ఎప్పటికీ సర్వాధికారే. మన అభిప్రాయాలకి దేవదూతల అభిప్రాయాలకి స్వేచ్ఛనిచ్చాడు, కానీ వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మన ఇష్టం వచ్చినట్టు చేయడానికి అధికారం లేదు. అది ఇక్కడ పాయింట్. అర్థమైందా? దేవదూతలకైనా సైతానికైనా వాడి ఇష్టం వచ్చినట్టు చేయడానికి లేదు, కొన్ని పరిధులలోనే చేయాల. మనుషులమైన మనం కూడా మన ఇష్టం వచ్చినట్టు చేయడానికి లేదు, కొన్ని పరిధులలోనే చేయాల. కానీ అన్నిటి మీద ఆయన సర్వాధికారి అయి ఉన్నాడు. హల్లెలూయా. చెప్ప గట్టిగా చెప్పుమా, అది అసలు సంగతి.
యోబును చంపే విషయంలో అవకాశం ఇచ్చాడా? అతని ప్రాణమును మాత్రం ముట్టవద్దు, అతని కలిగిన సమస్తాన్ని నీకు అప్పగిస్తున్నా, నీ చేతనైంది చేసుకో, అతని ప్రాణాన్ని మాత్రం ముట్టొద్దు అన్నాడు. అంటే పర్మిషన్ ఇవ్వలా. ఏబు దగ్గరికి రావాలంటే దేవుని పర్మిషన్ కావాలి, సౌలు దగ్గరికి రావాలంటే దేవుని పర్మిషన్ కావాలి, అహాబు రామోత్ గిలాదు మీదికి పోయి అక్కడ యుద్ధంలో చావాలి అంటే దేవుడి పర్మిషన్ కావాలి, దెయ్యం వచ్చి అహబును శోధించడానికి. టోటల్గా సర్వాధికారి దేవుడు తాత్కాలిక ప్రభుత్వాలే మానవులై అయినా సాతానువైనా నిర్ణీత పరిధిలోనే పనిచేయాలి. ఇది మీరు మెట్టికి బాగా జ్ఞాపకంలో పెట్టుకోండి.